Mohit Pandey ఎవరు? రెండు వేల ఇరవై ఇరవై ఒకటి విద్యా సంవత్సరంలో పాండే ఘజియాబాద్లోని దూదేశ్వర్ వేద్ విద్యాపీఠలో తన పదవ తరగతి విద్యను పూర్తి చేసిన తర్వాత ఎస్వివియు యొక్క బిఏ ప్రోగ్రాంలో చేరాడు. తిరుపతిలోని వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయంలో ఎంఏ ఆచార్య డిగ్రీ చదివి పిహెచ్డికి సిద్ధమవుతున్నాడు. ఘజియాబాద్ నుంచి తిరుపతి ఇంకా ఇప్పుడు ayodhya వరకు పాండే యొక్క ప్రయాణం అతని నిబద్ధత మరియు కఠినమైన శిక్షణకు నిదర్శనం. అతని ఎంపిక ఎస్వివియు వంటి విశ్వవిద్యాలయాలు ఆధ్యాత్మిక సామర్థ్యాలలో సేవ చేయగల సమర్థ వ్యక్తులను రూపొందించడంలో కీలక పాత్రను పోషిస్తాయి. మా విద్యార్థి ayodhya రామ మందిరంలో పూజారిగా ఎంపిక కావడం మాకు చాలా గర్వకారణం. మేము అతనికి పది సంవత్సరాల పాటు ఇక్కడ శిక్షణ ఇచ్చామని దూదేశ్వర్నాథ్ ఆలయ ప్రధాన పూజారి ఇంకా దూదేశ్వర్ వేద్ విద్యాలయ ప్రధాన పోషకుడు మహంత్ నారాయణ గిరి అన్నారు. అతడు ఇలా అంటున్నాడు, ఉత్తీర్ణత సాధించడం సులభం కాదు, కానీ సంస్కృతంపై ఆయనకున్న ఆదేశం మరియు స్వామిని పూజించాలని పదాల ఉచ్చారణ అతనికి మంచి స్థానంలో ఉండేవి. అతను వీటన్నిటిలో శిక్షణను పొందాడు. జనవరి ఇరవై రెండున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ సమక్షంలో పవిత్రోత్సవం లేదా ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. రామ మందిరంలో ఇరవై అర్చకుల ఖాళీలుండగా మూడు వేల మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత రెండు వందల మంది అర్చకులు ఆరు నెలల పాటు కఠినమైన శిక్షణ పొంది చివరకు ఎంపికయ్యే ముందు పరీక్షను రాశారు. ఎంపిక చేయబడే ఇరవై మంది పూజారులు నిర్దిష్ట బాధ్యతలు మరియు నిబంధనలు నిర్వర్తించాలి. రామ్లల్లా యొక్క గ్రాండ్ ముడుపు వేడుక కోసం ఆరు వేల ఆహ్వాన కార్డులు దేశవ్యాప్తంగా ఉన్న ఆహ్వానితులకు పంపబడ్డాయి.